ఎల్లో కలర్ మందారం ఎంత బాగా విరుచుకున్నాయి కదా, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. మా భార్గవి అంట కళ్ళు ఇలా పైకి ఎత్తలేకపోతుంది. మా భార్గవి ఈశ్వరమ్మ ఎక్కడుంటే అక్కడే నవ్వులు అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ఒకరికి నలుగురు వచ్చామన్నమాట. ఒకలాంటి శారీస్ కట్టుకున్నాం ఈరోజు, అనుకోకుండా చిన్న ఫంక్షన్కి అటెండ్ అయ్యాం. సో నేను మా మమ్మీ కట్టిన శారీస్ ఐశ్వర్యకు పంపించారు, ఒకలాంటివి అనమాట. ఎప్పుడైనా ఒకలాగే కట్టుకొని వీడియో చేయమని పంపించారు. సో ఈరోజు రెండు పనులు అయిపోతాయి మనకి, ఒకటి హార్వెస్ట్ అవుతుంది, ఇంకోటి ఐశ్వర్య అక్క కోరిక కూడా తీరిపోద్ది అనమాట. అలాగే మా ఐశ్వర్యమ్మ భార్గవి కూడా ఒకలాంటి శారీసే కట్టారు. మొన్న పండగ తీసిన చీరలు అండి అవి, బాగున్నాయి, ముద్దుగా ఉన్నారు కదా అని చెప్పి రెండర్రా అంటే వచ్చారనమాట. మొన్న అరకు వెళ్ళేటప్పుడు ఈ కొమ్మలు తెచ్చి పాతేమన్నమాట. ఎల్లో కలర్ మందారం ఎంత బాగా విడుచుకున్నాయి కదా, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఇలా కొమ్మలు తెచ్చుకునే, అంటే కొనుక్కోకుండా మనం ఇలా కొమ్మలు తెచ్చుకొని నాటుకుంటే వాటికి పువ్వులు పోస్తే భలే అందం కదా, భలే ఉంది. భార్గవి చూసావా కలర్ భలే ఉందే, లెమన్ ఎల్లో. అయితే ఈరోజు మనం హార్వెస్ట్ చేద్దామండి. అది కూడా ఏంటంటే ఒకటే ఒకటి హార్వెస్ట్ చేస్తాము. ఎప్పటి నుంచో అంటున్నాను కదా, కొత్తిమీర అయితే చాలా ఉంది, పచ్చడి చేయిద్దాం మమ్మీతో అని చెప్పి ఈరోజు నిలవ పచ్చడి చేయిస్తాను మన పిల్లలకి అనమాట. సో ఒక వీడియో చేసుకుంటే బాగుంటది అని చెప్పి ఈరోజు హార్వెస్ట్లోకి మేము నలుగురం వచ్చామన్నమాట. ఈశ్వరమ్మ కొద్దామా? వంట బాగా చేస్తుందండి, భలే చేస్తుంది, సూపర్ చేస్తుంది అనమాట. ఎడం చేత్తో చేసినా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈరోజు మా భార్గవి మమ్మీ అందరూ కుక్కులే, పెద్ద కుక్కులే అందరూని. సో ఈరోజు నేను కూర్చుంటాను, ఓన్లీ టేస్టే చూస్తాను, ఓకేనా?
Okay madam. Mummy ఉన్నారు.
okay అట. మమ్మీ ఉంటే ధైర్యం అనమాట. వీళ్ళందరూ ఉంటే నాకు ఏం పని చేయనివ్వరు, నా పై పై పనులే తప్ప వంటలోకి అయితే రానివ్వరు అస్సలు. నేను ఏదో వీడియో చేసుకోవడం, ఇంకా వీళ్ళందరూ ఉంటే, వీళ్ళు లేకపోతే మటుకు పనే. సో మమ్మీ హార్వెస్ట్ చేద్దాము, వేరుతో తీసేద్దామా? చాంతి పూలు అన్నీ ఇక్కడ మెరూన్ వచ్చినట్టు ఉన్నాయి, సిటీజీ నుంచి పంపించారు ఈ మొక్కలైతే. సో అన్నీ మెరూన్ కలరే వచ్చేసినాయి ఒక దగ్గరే. వాటి పని తర్వాత చూద్దాం. అయితే సిజర్ కూడా తీసుకొచ్చాను, కాకపోతే తీసేద్దాం కొమ్మలతో సహా, అంటే వేర్లతో సహా తీసేస్తేనే అయిపోతుంది. కొయ్యండర్రా, ఇప్పుడే నేను పని చేయనని చెప్పి నాతో పని చేయి, నాతో కొయ్యిస్తున్నారు. అయితే
అన్ని కత్తిరించుకుందాం.
కత్తిరితోనా? నీ ఇష్టం.
మంచి వాసన వస్తుంది.
చాలా మంచి వాసన.
బాగా
అంటే మనం ఓన్లీ గెత్తం వేసే కదా పండించుకుంటున్నాం.
తినేస్తాం కదా, తెంపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది.
కానీ కొత్తిమీర చూస్తుంటే కళ్ళు పైకి ఎత్తబుద్ధి అవుతుంది.
మా బార్బీ అంట కళ్ళు ఇలా పైకి ఎత్తలేకపోతుంది. అంటే ఏమంటే కొత్తిమీర చూస్తూ అలా ఉండిపోవాలనిపిస్తుందట. నిజంగండి, అంత ఫ్రెష్గా ఉంది.
చాలా మంచి వాసన వస్తుంది.
ఆ సువాసన కూడా అబ్బా ఎంత బాగుందో అసలు. పొలంలో వేసాం లాస్ట్ ఇయర్ అయితే, భలే వాడేమనుకో కొత్తిమీర. ఎంతమందికి నిలవ పచ్చడి చేసి పంపించిందో మమ్మీ అయితే. సంపత్ వచ్చినప్పుడు కూడా చేసి పంపించింది అనమాట. అలాగే చాలా మందికి ఇస్తూ ఉంటాం అలాగే ఏదో ఒకటి చేసి. మమ్మీ పచ్చళ్ళు ఫేమస్ అన్నమాట. మమ్మీ అంతా తెంపడం ఎందుకు మమ్మీ, సగం చేసుకుందాము, మనకే కదా పిల్లలకే కదా.
సగమే తెంపుదాం. ఓకే ఓకే, మళ్ళీ సగం చేసుకోవచ్చు కదా.
నేను ఊరు వెళ్ళేటప్పుడు చేయండి, పట్టుకెళ్తాను ఊరు.
ఇంత కొత్తిమీర ఒకేసారి
నేను చాలా బాగుంది చూడంగానే మరి నాకు అంత ఆనందం.
బాగుంది నిజంగా, ఎంత బాగుందో. మామూలుగా అవ్వలేదండి హార్వెస్ట్ అయితే. అయితే మొత్తానికి మా రమ్య కూడా యాడ్ అయిందనమాట. కొత్తిమీర బాగుంది బాగుందని నేను గోల పెడుతుంటే మా రమ్య కూడా వచ్చింది, నేను తెంపుతానని. సో మొత్తానికైతే ఇలా హార్వెస్ట్ చేసాం. మా గౌరమ్మ ఏదో హార్వెస్ట్ చేసి తినడానికి ఇస్తున్నాను అనుకుంటుంది.
దూరం ఇది కాదు.
నువ్వు తినడానికి కాదురా, నీకు తోటకూర పెడతా నాకు. ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసిన కొత్తిమీర అంతా కూడా మనం ఒకసారి మనం క్లీన్ చేసేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఆ పని చేసుకుంటే అయిపోద్ది. సో ఇప్పుడు ఇంత కొత్తిమీర కోసం కదా, ఇవన్నీ కూడా ఒలుచుకోవాలి. సో మనకి వేర్లతో కూడా కొన్ని కోసాం కదండి. ఆ వేర్లు ఏదైతే కొంచెం అడుగు భాగం ఏదైతే కొంచెం ముదురుగా ఉంటుందో అవన్నీ తీసేస్తున్నాం అనమాట. ఇలా దులిపేసి మనం చక్కగా ఇలాగ ఫ్రెష్గా ఒక న్యూస్ పేపర్ వేసేద్దాము. పక్కేయమ్మ ఇలా. సో ఈ పేపర్లోనైతే నేను వేస్తాను ఇలాగా నీట్గా క్లీన్ చేసుకున్నదంతా. ఇగోండి మమ్మీ ఉన్న పలంగా ఎంత చేసిందో. ఇదంతా కూడా కడగాలన్నమాట. కడిగే ముందు ఇదంతా కూడా మనం చక్కగా క్లీన్ చేసేసి పెట్టేసుకొని, మట్టి కానీ ఏమన్నా గడ్డి ఒక్కొక్కసారి బలుస్తూ ఉంటుంది కదా, వీడ్స్ లాంటివి, అవి కూడా ఏమైనా ఉన్నా, అలాగే ఎండాకులు ఏమైనా ఉన్నా సరే మనం రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా?
మట్టి వేరే ఆకులు ఏమి ఉంటాయి కదా, ఉంటుంది.
మాకు ఓపెన్ ప్లేస్ ఎక్కువ అండి బయట, హ్యాపీగా ఇక్కడే ఎంజాయ్ చేస్తాం. ఎండాకాలం అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదన్నమాట, అందరం బయటే ఉంటాం, ఇంట్లో ఎవరు ఉండం. కంపోస్ట్లో వేసేసుకో, వేస్ట్ అంతా కూడా మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకోవడమే. సో ఇదంతా ఒలిచిన తర్వాత ఎంత వచ్చింది అనేది చూపిస్తాను, సరేనా?
పువ్వులే అయిపోతున్నాయమ్మా. మొత్తానికి అయితే నవ్వుకొని ఆడుతూ పాడుతూ కొత్తిమీర అయితే ఒలిసాము. ఇంకా కడిగేయడం బాకీ. కడిగిన తర్వాత కొంచెం కోసేసుకోవడమే.
అమ్మి కొత్తిమీర కాదు. కాదులే, చూసాను.
మా భార్గవి ఈశ్వరం ఎక్కడుంటే అక్కడే నవ్వులు అనమాట. ఇంకా కడిగేద్దాం, వీళ్ళు పచ్చడి చేయనివ్వరు ఈరోజు మమ్మీతో. భార్గవి నీళ్ళు తెచ్చి అమ్మ. మొత్తానికైతే మమ్మీ కేజీ పైగే ఉంటది కదా, ఎక్కువే ఉంటది, కేజీకి ఎక్కువే ఉంటది. నేను కడగను, నువ్వు కడిగి. అలా కడిగేసి ఆ ప్లేట్లో పెట్టి
కడిగేసే పోద్దాం. చిన్న చిన్న కోసేస్తే ఇంక రుబ్బడానికి ఒక జస్ట్ అయిపోతే సరే.
బాగా కడిగి మళ్ళీ ఇంకొక 2-3 సార్లు కడుక్కోవాలమ్మా.
2 సార్లు
ఇవి మనం 3-4 సార్లు కడిగేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూర కదా, నెక్స్ట్ మనం మట్టిలో పెంచుకుంటున్నాం.
కడగాలి, ఎందుకంటే ఆకుకూర కదా. మట్టిలో
అలాగే కుండీలో అనుకోండి మనకి ఇంత మట్టి ఉండదు, మట్టి అంటది అనమాట కుండీలో అయితే. మన కిందన కాబట్టి కొంచెం మట్టి అనేది ఎక్కువే ఉంటుంది. ఇలా 2-3 సార్లు మనం చక్కగా వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఎంత కొత్తిమీర పచ్చడి చేస్తున్నాం కదా, ఒక్క ట్రిప్కి వస్తుందండి, ఒక్క బంతికి. అంటే పిల్లలందరూ కూర్చొని మేము కూర్చుంటే ఒక ట్రిప్కి అయిపోద్ది పచ్చడి అంతా. ఇంత కష్టపడతామా? కాకపోతే ఏంటంటే organic గా పండించుకుంటున్నాము చక్కగా, పండిందంతా కూడా ఏదే మనం వేస్ట్ అవ్వకుండా నీట్గా వండుకొని తింటే మనకి ఆరోగ్యం కదా. సో అందుకే ఇలా అన్నమాట. ఎప్పుడు ఇలాగే ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట ప్రతి పని. అది ఈ రోజు మీకు షేర్ చేస్తున్నాను అంతే. ఇసరమ్మ మళ్ళీ ఇంకో బిందెతో నీళ్ళు తెచ్చియమ్మా, కింద పెట్టి ఒకసారి కడిగి. మమ్మీ పొయ్యి వెలిగించదురా, పొయ్యి వెలిగించుదాం ఈసారి. కర్రల పొయ్యి మీద కొత్తిమీర పచ్చడి బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుంటది అనమాట. అది కూడా మనం రోట్లో దంచుకుందాం. ఓకే, కొంచెం కొంచెం కడిగి అమ్మా, దీని మీద పెట్టి ఇలా మనం ఒక 2-3 టైమ్స్ కడుక్కుంటే ఇలా చూసారా ఫ్రెష్ వాటర్ వచ్చినంత వరకు మనం కడుక్కోవాలన్నమాట.
కొంచెం కొంచెం వేసి కడుగు, కొంచెం కొంచెం కడుగమ్మ.
ఓకేనా?
చిన్న మొక్కలు
ఇలా చిన్న ముక్కలు కోసేసుకొని చక్కగా ఒక క్లాత్ పెట్టి ఆరబెట్టుకుంటే నీళ్ళన్నీ వాడతాయి అన్నమాట. కొత్తిమీర కూడా కొంచెం ఆరుతుంది.
ఈలోగా మమ్మీ పొయ్యి అయితే వెలిగిస్తుంది అనమాట. ఏదో ఒక పని అవుతుంది కదా, మేమైతే కటింగ్ ప్రాసెస్లో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారండి మనకి మెంతులు, ఉప్పు, అలాగే చెట్టుకి ఫ్రెష్గా తెంపుకున్న కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే ఒలిచేసుకున్నాము. ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, కొంచెం చింతపండు, ఎండుమిర్చి అన్నమాట. ఓకేనా? అలాగే తగినంత ఆయిల్. మమ్మీ 2 దోశలైనా మెంతులు
అవి చాలమ్మా, అవి చాలు.
ఇవి సరిపోతాయా?
సరిపోతుంది. ఇదిగో ఇదిగో దోరగా వేయించాలి.
అయితే ఒక దోసుడు మెంతులు. ఇవి దోరగా వేయించుకోవాలి కదా,
అలాగే జీలకర్ర కూడా
విడివిడిగా వేయినా?
విడివిడిగా వేయించు.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలన్నమాట. ఓకేనా? అయితే తీసిస్తాను. మమ్మీ ప్లేట్ పట్టు.
అలాగే జీలకర్ర కూడా
జీలకర్ర కూడా అంతేనా మమ్మీ? సరిపోద్దా?
వెయ్యి వెయ్యి. ఇంకొంచెం వెయ్యమ్మా, ఇంకొంచెం.
చాలా ఇంకొంచెం వేయాలా?
సరే.
1.5 దోశలు అయితే. సో ఇవి కూడా ఇలాగా దోరగా వేయించుకోవాలి. రెండు కలిపి పౌడర్ చేసుకోవాలి. మనకి మెంతులు అయితే ఒక 1 మినిట్ టైం పడుతుంది వేయించుకోవడానికి. అదే జీలకర్ర అయితే ఒక హాఫ్ సెకండ్లో అయిపోతుంది అనమాట. చూసారా ఎంత బేగా వేగిపోయిందో. జీలకర్ర వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది మమ్మీ. జీలకర్ర కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మమ్మీ ఎండుమిరపకాయలా ఇందులో వేసిండి. అయితే జీలకర్ర వేసుకోండి.
ఒక్క స్పూన్ నూనె వేసి ఎండుమిరపకాయలు ఎప్పలే
ఎండుమిరపకాయలు అయితే మమ్మీ వేపుతుంది అక్కడ. ఇక్కడ జీలకర్ర మెంతులు కూడా కొంచెం చల్లారిపోయి భార్గవి పౌడర్ చేసి అమ్మ. ఎండుమిరపకాయలు సరిపోతాయి మమ్మీ?
మెత్తగా చేయాలమ్మా.
మా దీపు టీ తెచ్చాడు. ఎవరు పెట్టారు?
నేనే.
నువ్వు పెట్టవలే, కహానీలు చెప్పగానే ఎవరు పెట్టారు చెప్పు.
ఇదేంటి వీడియోలో అంతా ఇచ్చేసి నేనే అంటే ఏంటి?
నువ్వే పెట్టావా?
ఆ.
Very good. మా దీపు టీ పెట్టి తెచ్చాడు అందరికి. పంచదార ఎక్కువ వేయడు.
సరిపోయి.
సో డ్రై చిల్లీ అయితే బాగా ఫ్రై అయ్యిందన్నమాట. అంటే మరీ మాడిపోయినట్టు కాకుండా డ్రైగా మనం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక గరిట నూనె వేసుకొని కడిగిన కొత్తిమీర అంతా మనం ఫ్రెష్గా తీసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఒక 3-4 విడతల్లోనే ఇది చక్కగా మనం వేయించుకోవాలన్నమాట. ఒకసారి వేసేసిన అంతా ఒకసారి వేగదు కదా, సో అందుకని కొంచెం కొంచెం విడతలుగా ఇది వేయించుకొని పక్కకు తీసుకోవాలన్నమాట. ఈలోగా మా భార్గవిని శ్రమ చక్కగా ఫైన్ పౌడర్ చేస్తున్నారు. ఏదన్నా మనం మిక్సీలో వేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ అండి రోటి పచ్చడికి. సో కొత్తిమీర అయితే ఇలా వేగిందండి. వేగింది ఇలాగ రోట్లో వేసుకొని మా రమ్య అయితే దంచుతుందనమాట.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటే పచ్చడి కూడా బేగ అయిపోతుంది. ఆడుతూ పాడుతూ హ్యాపీగా మనం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. సో ఒక పచ్చడి కూడా రెడీ అయిపోతుంది కదా. ఇలాగా ఫస్ట్ విడత పచ్చడి అంతా కూడా రమ్య ఇలాగా కుమ్మేసింది అనమాట, చూస్తున్నారు కదా. సో ఇలా సగం కుమ్మిన తర్వాత సాల్ట్ అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి అటు ఇటు చక్కగా మనం కుమ్ముకుంటే మంచి పచ్చడి అయితే రెడీ అవుతుంది. అలాగే డ్రై చిల్లీస్ కూడా ఉన్నాయి కదా, అదైతే నేను మిక్సీలో పట్టించానండి, టైం అయిపోతుందని చెప్పి, ఇంకా చీకటి అయితే పడిపోతుంది కదా అని ఆ ఎండుమిరపకాయలు నేనైతే మిక్సీలో వేసి తెచ్చామన్నమాట. సో అది కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా కుమ్ముకోవాలి. ఇది అంతా మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది రాదనమాట. ఇలా అయితే సూపర్గా ఉంటుంది. సో మన భార్గవి పౌడర్ చేసింది కదండి, మెంతులు జీలకర్ర, ఆ పౌడర్ కూడా ఒక 2-3 స్పూన్స్ అలాగ దాంట్లో వేసి సో చక్కగా కుమ్ముకుంటే మనకి పచ్చడి అనేది ఇలా వచ్చింది చూసారా. సో ఇలా చింతపండు కూడా వేసి చిత్తాబెత్త మనం కుమ్మేసుకుంటే అయిపోయినట్టే. అయితే 3 విడతలు పచ్చడి అయితే కుమ్మామండి రోట్లోని. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆయిల్ అయితే చక్కగా మరిగింది కదా. మరిగిన తర్వాత కొంచెం మినపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి కట్ చేసుకుని పీసెస్, కొంచెం వెల్లుల్లిపాయ దంచుకున్న రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మనం తాలింపు అయితే చక్కగా పెట్టేసుకోవాలి, సరేనా. సో ఇదంతా కూడా లాస్ట్ విడతండి. ఇలాగా 3 వాయిలు అయితే మనకు అయినాయి అనమాట ఈ రోట్లోని. రాయి అయితే చిన్నది కదండి, అందుకే 3 సార్లు ఇలాగా దంచామన్నమాట. సో చూస్తున్నారు కదా, అంతా ఒకసారి కలిపి దంచేసాం లాస్ట్లోని. ఇంక ఇప్పుడు టేస్ట్ చూసి సూపర్గా ఉందని అందరం చెప్తే ఇంకా వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ రోటి పచ్చడి వేసుకొని తింటే భలే ఉంటుంది కదా. తాలింపు అయితే అయిపోయింది కదా రెడీగా. సో ఈ రోటి పచ్చడి అంతా కూడా మనం అందులో వేసి చక్కగా కలయబెట్టేసుకోవడం. సో ఇంకా అంతా కలయబెట్టేసుకొని ఒక బాక్స్లోకి ఎత్తి పెట్టేసుకుంటే సూపర్ కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అనమాట. సో ఇలా మనం నిల్వ పచ్చడి చేసుకోవచ్చు అండి. అలాగే మనం రోజువారీ పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు, అవి నిలువ ఉండవు అనమాట. ఇవైతే మనకి నిలువ ఉంటుంది అనమాట. ఇదంతా మాకు ఒక్క ట్రిప్కి అండి, ఇంకా కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక్క ట్రిప్కి ఇదంతా అయిపోతుంది అనమాట మన ఆశ్రమంలో. సో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. హ్యాపీగా సరదాగా ఆడుతూ పాడుతూ ఒక పచ్చడి అయితే రెడీ చేసేసాం అందరం కలిపి, ఓకేనా. ఎలా ఉన్నదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోకండి, ఓకేనా. సో మరి వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.